ఏలూరు శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వారితో కిటకిటలాడింది. తంగెళ్లమూడికి చెందిన ముస్లిం నాయకులు, తూర్పు కాపు సంఘ నాయకులు, Eluru two wheelers mechanic association నాయకులు, కొత్తూరు ఇందిరమ్మ కాలనీ వాసులు ఎమ్మెల్యేని కలిసి వారి సమస్యలను వివరించి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. తూర్పు కాపుల సంఘ భవనానికి స్థలం కేటాయించినందుకు ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి వారి వద్ద నుండి వినతులు స్వీకరించి సమస్యలను ఎమ్మెల్యే సావధానంగా విన్నారు. ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapai Sudheer Babu, A P medical board director doctor Dirsala Varaprasad, A M C chairman Nerusu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు మునుల జాన్ గురునాథ్ పాల్గొన్నారు.
చూశారు కదా వీళ్ళు. నేను వస్తాను ఒకరోజు మసీద్.
మదర్ తెరిసా యూనియన్ తరఫున సార్, ఒక ఐదు వందల మంది సభ్యులు ఉన్నారండి.
ఉన్నారు. ఏడింటికి ఏడు ఇవ్వాలంటే నాకు తెలియదు కదా, మనకున్నారు ఒక్క తాపీ పనికి సంబంధించి
సార్ దయచేసి
ఎక్కడ ఏంటనేది రెండు మూడు రోజుల్లో మీకు
అలాగే అలాగే సార్, అలాగే.
కలిస్తే నేను కమిషనర్ గారికి చెప్తాను, ఆయన ఫార్వర్డ్ చేస్తాను.
బోర్డు కూడా వచ్చేసేలా ఉంది. మీరు లేకపోతే సార్
రంగాలు ఇందులో కలిసి ఉంటాయి సార్.
పెద్ద యూనియన్ సార్.
మీరు అందరూ ఉన్నారు.
మీరు క్షేత్రస్థాయిలో పరిశీలన
గౌరవం.
వీళ్ళందరూ కొత్తగా ఫేజ్ టూ సంబంధించిన
అవునా?
వీళ్ళందరూ జూట్ మిల్కి వెళ్ళి ఇంటి ప- ఆ పనులు ఈ పనులు చేసుకుని కమ్యూనిటీ వాళ్ళు ఏమన్నా మీ దయ చూపిస్తే వీళ్ళందరూ మీ పేరు
కమ్యూనిటీ హాల్ మీరు పెట్టుకోలేరమ్మా.
ఓకే.
మీరు అయిపోయామ్మా, మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే అక్కడ మధ్యలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆగి
చాలా సమస్య, ఇంట్లో నట్టింట్లోకి వచ్చేస్తున్నాయండి నీళ్ళు, అదే బాధ.
సరేనమ్మా? సరే అయితే నాకు ఆ కాళ్ళ మీద ప్రత్యేకమైన ప్రేమ, ఎందుకంటే నేను కట్టిన ఇల్లు అన్నీ నా దృష్టిలో ఉన్నాయి. ఒకదాని కొంచెం మీరు చేయాల్సిన డోర్ క్లోజ్ చేయాలి. దా, ఓకే.
మీకు ఏమో చూపించాను.
మొదలు మీరు ఈ లోపే మ్యాక్సిమం ప్రయత్నం చేద్దాం. దా.
దానికి ఏం సార్?
తప్పకుండా అమ్మా. ఈలో లేదు మళ్ళీ యొక్క
మీరు అనుకుంటే అవ్వదు స్వామి.
అక్కడికే లేదు, కమిషనర్ గారితో అదే మాట్లాడు అదే.
ఎంత హ్యాపీగా ఉందంటే అందరం రోడ్లండి ఆ రోజు నుంచి.
ఏమన్నా కొంచెం షాపులు రెంట్లు.
అంటే ఒకటి పడగొట్టడం అంత తేలిక బాగా. ఏంటి అమ్మా, చూడు ఒకసారి వినొచ్చు కదా.
పెన్షన్ పెన్షన్
ఏం ఏంటి నువ్వు మాట్లాడు.
సైడ్కి ఉంటారా? రాజుగారు కొంచెం వెనక్కి.
ముహూర్తం పెట్టింది
వెరీ గుడ్. బోర్డు వచ్చినా మీరు చేసేసేయండి.
రాత్రి పది
ఓకే సార్, నైట్
మీరు చేస్తారు, అది మాకు.
ఎంతమంది వచ్చారు? వేలవ కళ్యాణం
అయితే ఏంటంటే దీనికి రెండు రోడ్లు కావాలి.
ఉందా?
అమ్మ
అది.